ప్రతిపక్ష హోదా ఇవ్వలేదన్నటువంటి కారణంతో అసెంబ్లీ సమావేశాలను బహిష్కరించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన టీడీపీ సీనియర్ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. దమ్ముంటే అసెంబ్లీకి రావాలని, ఏ అంశంపైన అయినా సరే చర్చకు మేము సిద్ధంగా ఉన్నామని ఆయన సవాల్ విసిరారు. సభకు రాకుండా షరతులు పెట్టడం పిరికిపంద చర్య అంటూ ఆయన దుమ్మెత్తారు. అయితే దమ్ముంటే సభకు రావాలని, కానీ ఇలా షరతులు పెట్టుకుంటే కూర్చోవడం పెట్టుకుంటూ కూర్చోవడం సిగ్గుచేటు అని ఆయన వ్యాఖ్యానించారు. మద్యం కుంభకోణం, ఇళ్ల నిర్మాణ కుంభకోణం అంటే ఇట్లా ప్రజా సమస్యలపైన చర్చించడానికి అధికార పక్షం సిద్ధంగా ఉందని ఆయన స్పష్టం చేశారు. అలాగే ముఖ్యమంత్రి స్పీకర్పై జగన్ చేస్తున్నటువంటి ఆరోపణలను సోమిరెడ్డి ఖండించారు కూడా. అయితే గతంలో ప్రతిపక్ష హోదా దక్కని పరిస్థితులు ఎదురైనప్పుడు ఏ పార్టీ కూడా సభను బహిష్కరించలేదని సోమిరెడ్డి గుర్తు చేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు కాంగ్రెస్ కేవలం ఇరవై ఆరు సీట్లు వచ్చినా ప్రతిపక్ష హోదా దక్కకపోయినా పార్టీ నాయకులు సభా కార్యకలాపాల్లో పాల్గొన్నారు. ఎనభై నాలుగులో టీడీపీ లోక్సభలో రెండో అతిపెద్ద పార్టీగా ఉన్న టీడీపీకి కూడా ప్రతిపక్ష హోదా రాలేదని, అయినప్పటికీ ప్రజా సమస్యలపై పోరాడిందని ఆయన ఇట్లాగ ఎద్దేవా చేశారు. ఉదాహరణలు చెప్తూ వైఎస్ఆర్సీపీ తరఫున పదకొండు మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకపోవడం వలన వారి నియోజకవర్గాల ప్రజలు నష్టపోతున్నారని ఆయన ఈ విధమైనటువంటి కౌంటర్ వేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యేగా, పులివెందుల ఎమ్మెల్యేగా ఆయనకి సమయం ఇస్తాము, ఎమ్మెల్యే అందరితో సమానం సమయం ఇస్తామంటే ఆయన ప్రజల పక్షాన ప్రజల సంక్షేమం కోసం ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిదాలను ఎండగట్టేటటువంటి సమయం దొరకదు కదా. అట్లాంటప్పుడు నేను రావడం ఇంకా అక్కడ సుఖమేముంది? ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు టైం ఇస్తే నేను అక్కడ ఏం చెప్పగలుగుతాను? ఒక ఏవైనా ఒక రెండు మూడు పాయింట్లు చెప్తేనే ఇక్కడ మీడియా ప్రకారంగా చెప్తే గంట గంటన్నర సమయం పడుతుంది. అక్కడ నాకు సమయం లేనప్పుడు అక్కడికి వెళ్ళి నేనేం చేస్తాను? సమయం ఇస్తే కదా ఏదన్నది ప్రజల పక్షాన ఎలా పోరాడతాము. ఇట్లాంటి ప్రైవేట్ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీ ప్రైవేట్ పరం చేసేయటం, ఇట్లాగా సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు చేస్తున్నదో అందరికీ తెలుసు అని ఇట్లాంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించారు. మరి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా సరే ప్రతిపక్ష హోదా నాయకుడికి ఇచ్చేటటువంటి సమయం ఇస్తామంటే నేను సభకి రావటానికి సిద్ధము అసెంబ్లీకి అనేటటువంటి విధంగా అన్నారు. మరి దాని గురించి ఆలోచించాలని ప్రజలు కూడా అనుకుంటున్నటువంటిది, దాని గురించి చెప్పండి అని అంటున్నారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.